వైఎస్ జగన్ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎంతో మేలు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి. పి గన్నవరంలో thank you C M sir నినాదాలతో భారీ ర్యాలీ కూడా. సీఎం వైఎస్ జగన్ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎంతో మేలు జరిగిందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి అన్నారు. ఆయన అధికారం చేపట్టిన మూడు నెలల్లోనే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించారన్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వైస్ చైర్మన్ విప్పర్తి నిఖిల్ కృష్ణ ఆధ్వర్యాన ర్యాలీ అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు అండగా నిలిచి గ్రామ స్వరాజ్యానికి బాటలు వేసినందుకు thank you C M sir అంటూ ముఖ్యమంత్రి కృతజ్ఞతలు అయితే తెలిపారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వెంకటరామరెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులు ప్రభుత్వం అండగా నిలిచిందన్నారు. కరోనా వంటి కష్టకాలంలో కూడా ఆర్థిక శాఖ అధికారులు వద్దన్నా కూడా కొత్త పీఆర్సీ ప్రకారం పే స్కేల్ అమలు చేశారన్నారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే యాభై వేల మంది ఆర్టీసీ ఉద్యోగులు సీఎం జగన్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారన్నారు. ఆ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంతో కూడా రాష్ట్ర అభివృద్ధికి పాటు పడుతున్న ప్రభుత్వంపై ఎల్లో మీడియా తప్పుడు కథనాలు అయితే రాస్తూ ఉందని, అవి ఏం నమ్మొద్దని, ఉద్యోగులకు సాధ్యమైనంత వరకు సీఎం జగన్ గారు అయితే మంచి చేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.